రాజు స్థానంలో ఉన్నవాడు రాజుగానే ఉండాలి. కానీ ఒక దీనుడు ఒక ప్రజలలో ఒకడిగా ఉండి ఆయన దేవుని ఘనపరుస్తున్నట్టే ఆయన రాజు స్థానాన్ని పక్కన పెట్టేశాడు, హోదాను పక్కన పెట్టేశాడు, తన వస్త్రాలు పక్కన పెట్టేశాడు, తన జీవితంలో తను తానుగా తగ్గించుకొని ప్రభుని ఘనపరచడం మొదలు పెట్టాడు. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. నీ స్థాయిని మించి దేవుని స్తుతించాలి. కొంతమంది చూడండి, చాలా బాగుంటారు, మంచిగా ఉంటారు, వారి నోరు తెరిస్తే కంపు, వారి మాటలు కంపు, వారి బ్రతుకు కంపుగా ఉంటుంది. కానీ దావీదు రాజు స్థానంలో ఉండి తన నోట నుంచి దేవునికి ఘనత వస్తుంది, దేవునికి మహిమ వస్తుంది. ప్రజలందరూ అది చూసి ఆశ్చర్యపోతూ ఉంటే తన భార్య మాత్రం ఎగతాళి చేస్తుంది. ఏం చేస్తుంది తన భార్య? ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? అబ్బో దిగొచ్చాడు భక్తుడు. ఈ మధ్యన తెగ బైబిల్ పట్టుకుని మేము ఎప్పటి నుంచి ప్రార్థన పోతుంటే ఈయన లింగులు ఇట్టుకుంటే ఈ మధ్య వస్తా తెగ నాకంటే ముందు పాటలు పాడుతాడు, నాకంటే ప్రార్థన చేస్తున్నాడు అని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు లేరు. ఉన్నారా లేరా? కొంచెం గట్టి చెప్పండి. ఒక అక్క అంటుంది, అన్నా ఒకప్పుడు మంచిగా తాగి తాగి నన్ను బాగా కొట్టేవాడు, తాగుడు మానుకున్న తర్వాత బాగా చూసుకుంటున్నాడు. ఇప్పుడేమో తెలుసా, అప్పుడేమో ఆయన తిరగబడి కొట్టే తాగి కొడతా ఉండేవాడు. ఇప్పుడు ఆయన తాగుడు మానుకున్నాక ఏమది ఎక్కువైంది, ఈ భక్తి చేసి ఏమది ఎక్కువైపోయింది. అంత పేదల కొత్త నువ్వేంది అట్లా మాట్లాడతావు, ఈయన మళ్ళా ఏమో తిరగబడతా మొదలుపెట్టింది ఆయన మీద. హల్లెలూయా. నేను ఆ స్థాయిలో అప్పుడు బాగా నేను ఉంటే నీకు మక్కిలు ఇరిగే అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. అప్పట్లో ఉన్నట్టు నేను ఇప్పుడుంటే నీకు మామూలుగా ఉండదు అంటాడు ఆయన. ఏమి అంటది? చూసినారులే అన్నాడు. అప్పట్లో ఉన్న స్థాయిలో అప్పుడు మాట్లాడదు మళ్ళా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఏంటంటే దావీదు తన స్థానాన్ని స్థాయిని ఏం చేశాడు? మించి భక్తి చేస్తున్నాడు. ఆమేన్. తన భార్య ఏం చేస్తుంది చూడండి ఒకసారి బైబిల్లో నుంచి. ఆ ఆ సౌలు కుమార్తె మీకాలు. జాగ్రత్త, పదహారు వచనం, ఆరో అధ్యాయం పదహారు వచనం, రెండో సమూయేలు గ్రంథం చూడండి, అందరు గమనించండి. సౌలు కుమార్తె మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచు నున్న దావీదును కనుగొని తన మనసులో అతన్ని హీనపరచెను. చూడండి, ఎవరిని హీనపరుస్తుంది? రాజుని హీనంగా చూస్తుంది. ఈ రోజున చాలా మంది భక్తి చేసే వాళ్ళంటే చాలా మందికి లోకువ. చెప్పండి, లోకువా కాదా? నువ్వు కొంచెం పాటలు పాడుతూ దేవుని ఆరాధిస్తుంటే మన పక్కన వాడికి ఏంటంట? లోకువ. దేవుని ఆరాధిస్తుంటే ఎందుకంత లోకువ? దేవుని మహిమపరుస్తుంటే అందరికి ఎందుకు అంత చిన్న చూపు, అంత లెక్కలేనితనం ఎందుకు? కొంతమంది ప్రార్థన కోసం కొంతమంది ఎగతాళి చేస్తారు, కొంతమంది ఆరాధన చేసుకుంటే ఎగతాళి చేస్తారు, కొంతమంది దేవుని ఆత్మతో నింపబడి గంతులేస్తూ చప్పట్లు దేవుని ఆరాధిస్తుంటే వీళ్ళకేమైంది?
నవ్వుతుంటారు కొంతమంది, కొంతమంది ఎగతాళి చేస్తుంటారు, కొంతమంది గాయపరుస్తారు, కొంతమంది బాధ పెడతా ఉంటారు. కానీ దావీదు యొక్క భార్య అయినటువంటి మీకాలే హీనంగా చూస్తుంది, హీనంగా చూస్తూ దావీదును గాయపరుస్తుంది. అక్కడ దావీదు ఎవరిని స్తుతిస్తున్నాడు? దేవుని స్తుతిస్తున్నాడు. ఆమేన్. నాట్యమాడి దేవుని ఆరాధిస్తుంటే తన భార్య అయిన మీకాలు ఏం చేస్తున్నారు సార్? ఎగతాళి చేస్తున్నారు. ఈ రోజున చాలా మంది సమాజంలో చూస్తుంటే నీవు ప్రార్థిస్తున్నప్పుడు, లేకపోతే దేవుని దగ్గర స్తుతిస్తున్నప్పుడు, దేవునికి మహిమపరుస్తున్నప్పుడు కొంతమంది ఎగతాళి చేసేవారు నీ చుట్టూ ఉండొచ్చు బహుశా. హల్లెలూయా. కొంతమంది ఏమో ఎగతాళి చేస్తారేమో అని ప్రార్థన కూడా చేయరు. అది మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. అమ్మ ప్రార్థన చేయమంటే ప్రార్థన, నీకు వచ్చి రాని ప్రార్థన చేయాలి, సిగ్గుపడకూడదు, భయపడకూడదు. హల్లెలూయా. ఇప్పుడు నేను మైక్ ఇచ్చాను అంటే నువ్వేం చేయాలి? ఎస్తేరు ఎమ్మటే ఇచ్చి నీకు మైక్ ఇచ్చి ప్రార్థన చేయమంటే ఎమ్మటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి అంతే. సిగ్గుపడచ్చా? పెద్దక్క సిగ్గుపడకూడదు, భయపడకూడదు. లోకంలో హీనంగా చూస్తారేమో కానీ దేవుని బిడ్డలు దేవుని బిడ్డలుగానే చూడాలి. ఆమేన్. కొంతమంది ఆత్మీయులే ఏం చేస్తారు తెలుసా? ఆత్మీయంగా ఎదుగుతున్న వారే ఆత్మీయులే భయపరుస్తారు, ఆత్మీయులే బాధపడతారు. నీకేమి రాదు, నువ్వు చల్లందానివి, నువ్వు శాతగానోడివి, నీకు ప్రార్థన రాదు, భక్తి రాదు, నీకు నీకెందుకు ఎన్ని? ప్రార్థన వినేది ఎవరు? ప్రార్థన విని సహాయం చేసేది ఎవరు? నీ ప్రార్థన నచ్చి నీకు మేలు చేసేది ఎవరు? దేవుడు, మనుషులు కాదు. కొంతమంది మనుషులు వినాలని చెప్పి చేస్తున్నారు కొంతమంది. హల్లెలూయా. చాలా మంది చాలా సార్లు మీకు చెప్తా ఉంటాను, మా ఊర్లో ఒక రోజున వేరే వాళ్ళు ఫోన్ చేసి అన్న రా ప్రార్థన చేద్దామని పిలిచారు. నేను వెళ్ళి ప్రార్థన చేద్దామని వాళ్ళని దాటి వాళ్ళ ఇంటిని దాటి ఆ పిలిచిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఆ టర్నింగ్ లో తిరిగి వాళ్ళ ఇంటికి పోవాలి. అటు పోతుంటే ఆ యొక్క ఆ నుంచి నన్ను చూసి ఏం చేసింది తెలుసా? గబగబ లోపలికి అప్పటికే ప్రార్థన చేసుకుని బయటకు వచ్చింది. నేను ఆ నుంచి చూస్తున్నాను, ఆ దారిని ఎదురుగా వాళ్ళ ఇల్లు దూరం చూస్తున్నాను. అట్లా నిలబడి అట్లా ప్రార్థన చేసుకుని ఆమె నన్ను బయటకు వచ్చింది, నేను చూసా. హల్లెలూయా. మళ్ళా బయటకు వచ్చి నన్ను చూసి మళ్ళా పోయి మోకాళ్ళేసి ప్రార్థన చేస్తుంది. నేను చూశాను, ఆహా, ప్రార్థన చేసుకుని మోకాళ్ళు చేసుకుంటే పోయినాక మళ్ళా రిటర్న్ వద్దాంలే అనుకున్నా. నేను వచ్చినా కూడా ముగించలే. హల్లెలూయా. అంటే ఇది వేషధారణతో కూడిన భక్తి. మనుషులు కనపడటానికి కాదు కావాల్సింది భక్తి, దేవునికి కనపడే భక్తి మనం చేయాలి. ఆమేన్. ఇప్పుడు దావీదు తన రాజు స్థానంలో ఉండి కనపరుస్తున్నారు, మనుషులు చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు, నా భార్య నన్ను గాయపరుస్తుందేమో, అవమానపరుస్తుందేమో అని చెప్పి ఏమి ఆలోచన చేయకుండా తనకున్నటువంటి స్థితిలో తనకున్నటువంటి హోదాను విడిచిపెట్టి తన యొక్క తన యొక్క రాజు స్థానాన్ని పక్కన పెట్టేసి దేవుణ్ణి ఘనంగా ఆరాధిస్తున్నప్పుడు, ఘనంగా ఘనపరుస్తున్నప్పుడు రాజు తన యొక్క శక్తిని మించి దేవుని ఆరాధన చేస్తున్నాడు. ఆమేన్. అలా ఆరాధన చేస్తున్నప్పుడు ఏమొచ్చిందంట? ఏమొచ్చింది? తన భార్య అయినటువంటి మీకాలు ఏం చేస్తుంది? హీనంగా చూస్తుంది. హల్లెలూయా. కొంచెం గట్టిగా.
హల్లెలూయా చెప్పండి. కొంతమంది ప్రార్థన పోయే వాళ్ళు తాగుబోతు వాళ్ళని హీనంగా చూస్తారు, అవునా కదా? సిగరెట్ బీడీలు తాగే వాళ్ళని హీనంగా చూస్తారు. ఒకవేళ నీ పక్కన ఎవరన్నా లోకంలో ఇష్టం వచ్చినట్టు జీవించడం నువ్వు తెలుసుకొని కూడా ఆమె ఇట్లా తిరుగుతా ఉందని ఆమె పెద్ద బైబిల్ పట్టుకుని నీ పక్కన కూర్చుంటే నీకు అవన్నీ గుర్తొస్తుంది, ఆమె చేసే పనులే గుర్తొస్తుంది. కానీ నేనేమంటాను తెలుసా, ఆమె వచ్చిందంటే దేవుని స్తుతించాలి. హల్లెలూయా. ఆమె మారి ప్రభు సన్నిధికి వచ్చిందని సంతోషపడాలి కదా, ఆమె ఇంకా బలపరచాలి కదా. నువ్వు కూడా వచ్చిన బైబిల్ పట్టుకొని ఇంకా చాలదా? వారిని ఇంకా రాని ప్రార్థనకు రాకుండా చేయడానికి ఇంకా చాలదా? వారిని ఆత్మీయంగా పెంచాలంటే అలాంటి వారిని ప్రభు సన్నిధికి రావాలి. హల్లెలూయా. నీ కళ్ళ ముందే సిగరెట్ తాగి వచ్చాడు, నీ పక్కన కూర్చున్నాడు, వెంటనే నువ్వేమంటావు? సిగరెట్ తాగి నా కళ్ళ కూర్చో అని చెప్పి పక్కన పోయి కూర్చున్నాడు. అంతేకాదు, ఆయన దగ్గర కూర్చుని ఆయనతో మాట్లాడాలి. హల్లెలూయా. కొన్ని విషయాలు చెప్పాలి దేవుని గురించి, ప్రేమను చూపించాలి, దేవుని ప్రేమ. మీకాలు ఏం చేస్తారు? కిటికీ నుంచి దూరం నుంచి చూసి దావీదును కనుగొని దావీదును చూసి హీనంగా చూస్తుంది, గాయపరుస్తుంది. ఆ మాట చదవండి, ఇంకా నేను ముగిస్తాను, తొందరగా చదవండి. వారు యెహోవా మందసమును తీసుకుని వచ్చి గుడారము మధ్యన దావీదును దాని కొరకు ఏర్పరిచిన స్థలములో నుంచగా దావీదు దహన బలులను సమాధానములను యెహోవా సన్నిధిని అర్పించి దావీదు జనులను ఆశీర్వదించి సమూహంగా కూడినట్టు ఇశ్రాయేలీయులు స్త్రీలను పురుషులకు అందరికీ ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యమును ఒక్కొక్క ద్రాక్ష పండ్లను ఇరవై వచనం జాగ్రత్తగా వినండి. తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా, ఎవరిని దీవించాలనుకుని వచ్చాడు? తన ఇంటి వారిని దీవిద్దామని వచ్చాడు దావీదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చూడండి జాగ్రత్తగా. సౌలు కుమార్తెకు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీన స్థితి గల పనికత్తెలు చూచి చుండగా పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్టుగా ఇశ్రాయేలుకు రాజువై నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనపడితివని అపహాసం చేసింది దావీదు. దేవునికి స్తోత్రం. తన చెలికత్తెలతో అన్నది, నువ్వు ఎంత హీనుడివో తెలుసా, ఎంత హీనంగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఒక రాజు స్థానంలో ఉండి ఇలాంటి పనులు చేస్తున్నావు ఏంటి అని చెప్పి హీనంగా తన చెలికత్తెలతో దావీదును హీనంగా చేస్తున్నావు. కొంతమంది చూడండి, ఇతరుల ముందు తన భర్తను అవమానపరుస్తా ఉంటారు, తన భర్తను అవమానపరుస్తారు, గాయపరుస్తా ఉంటారు. నీ భర్త ఎక్కడున్నా ఘనతనివ్వాలి. దేవునికి స్తోత్రం. నీ భర్తకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి, అది నీకు దీవెన. దేవునికి స్తోత్రం కలుగును గాక. పది మందిలో ఉన్నప్పుడు నువ్వు ఆడికి పోయి రే రా అని అన్నావు అనుకో, ఎట్లుంటది?
చెప్పరంటే అందరి ముందు నువ్వే గయాళి అంటారు, నిన్నే గాయపరుస్తారు కదా. అందుకనే ఆడివిన పది మందిలో ఉన్నప్పుడు ఏమండి రాండి అన్నావు అనుకో, అబ్బాయి ఎంత ప్రేమతో పిలుస్తున్న వాడి భార్య అంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పరే హల్లెలూయా. పది మంది చూస్తుండగా నీ భార్యను కొడతా ఉన్నావు అనుకో, అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటారు. అది మంచిది కాదు. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు చెలికత్తెలందరి ముందు రాజు అయినటువంటి దావీదును ఏం చేస్తుందా? హీనంగా చూస్తా ఉంది. దావీదు చేసిన తప్పేమన్నా ఉందా? దేవుని ఆరాధించడం తప్ప, దేవుని మహిమపరచడం తప్ప. కానీ ఈ రాణి అయినటువంటి ఈ మీకాలు సౌలు కుమార్తె అయినటువంటి రాజు భార్య అయ్యుండి, సౌలు అయినటువంటి రాజుకి కుమార్తె అయ్యుండి, ఈమె దావీదును ఏం చేస్తుంది తెలుసా? అవమానపరుస్తా ఉంది. నువ్వు దేవుని స్తుతిస్తున్నప్పుడు, దేవుని ఆరాధిస్తున్నప్పుడు ఎవరో పక్కన వాళ్ళు అవమానపరుస్తుంది వేరు, కానీ నీవు తన భర్తే తన భర్తనే తన భార్య అవమానపరుస్తున్నప్పుడు, గాయపరుస్తున్నప్పుడు చాలా బాధ, చాలా వేదన ఉంటుంది దావీదుకి. అందుకని దావీదును వ్యర్థుడొకడు బట్టలు విప్పుకొని ఇశ్రాయేలు రాజువైన నీవు నీ బట్టలు తీసివేసి ఇంత ఘనంగా కనపడతావని అపహాసం చేస్తున్నా దావీదు ఏమంటున్నాడు చూడండి. ఈ మాట నాకు చాలా ఇష్టం. హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు చదవండి ఈ మాట, ఇరవై ఒకటి వచనం. దావీదు అంటున్నాడు, నీ తండ్రిని అతని సంతతిని విసర్జించిన ఇశ్రాయేలును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఎందుకు అంతగా నాట్యమాడానో తెలుసా? ఎందుకు అంతగా దేవుని ఘనపరిచానో తెలుసా? ఎందుకు అంతగా దేవుని మహిమపరుస్తూ వచ్చానో తెలుసా? ఎందుకు అంతగా దేవుణ్ణి కీర్తిస్తున్నానో తెలుసా? ఎందుకు దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేస్తున్నానో తెలుసా? ఇదిగో నీ తండ్రిని, అక్కడ ఏమంటారు, నీ తండ్రిని అతని సంతతిని విసర్జించినటువంటి ఇశ్రాయేలును తన జనుల మీద నన్ను అధి అధిపతిగా నియమించుటకై నన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి యెహోవా సన్నిధిని నేను అలాగ చేసింది. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పు. మీ నాన్నకు బదులుగా, మీ నాన్న అధికారులకు బదులుగా నన్ను దేవుడు అధికారిగా నిలబెట్టాడు, నన్ను రాజుగా నిలబెట్టాడు. అందుకనే నేను యెహోవా సన్నిధిలో ఆయన నేను ఆరాధన చేస్తున్నాను, అందుకే నేను ఆయనను ఘనపరుస్తున్నానని చెప్పి దావీదు రోషంగా చెప్తున్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా, ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. నీవు ఈ రోజున నువ్వు మైక్ పట్టుకొని సాక్ష్యం చెప్తున్నావంటే దేవునికి ఘనత రావాలని సాక్ష్యం చెప్తున్నావు. నువ్వు ఆరాధనలో దేవుని ఇంకా ఘనంగా దేవుని ఆరాధన చేస్తున్నావంటే కారణం దేవుడు నీకు చేసిన మేలు. అందుకే దావీదు అంటాడు, ఎక్కడో గొర్రెలు కాసుకునే నన్ను తీసుకొచ్చి దేవుడు ఏం చేశాడు? నీ తండ్రికి బదులుగా, ఇదిగో నీ పని వారికి బదులుగా, నీ అధికారులకు బదులుగా దేవుడు నన్ను రాజుగా అభిషేకించాడు, రాజుగా నియమించాడు. అందుకనే నా దేవుడు నన్ను రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు కనుకనే అందును బట్టి నేను ఆయన ఆరాధన చేస్తాను. ఆమేన్.
స్థాయిని మర్చిపోవాలి దావీదు. ఆమేన్. తన స్థితిని చెప్పండి చెప్పండి స్థాయిని మర్చిపోయినా కానీ స్థితిని గుర్తుపెట్టుకోండి. స్థాయి మర్చిపోవచ్చు కానీ స్థితి ఎప్పుడు మర్చిపోవచ్చు. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పాలి. మన స్థానం ఏంటిది? విశ్వాసి స్థానాన్ని మర్చిపోకూడదు. హల్లెలూయా. విశ్వాసి స్థానంలోనికి నువ్వు వచ్చావంటే ఒకప్పుడు స్థితి ఏంటో గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు తాగి తాగి ఇష్టం వచ్చిన బ్రతికిన నీవు ఒక తాగుబోతుని చూస్తే నీకు అసహ్యం అనిపిస్తుంది. అలాగ అసహ్యపడకూడదు, బాధపడాలి. నేను కూడా ఒకప్పుడు తాగి తాగి వచ్చాను, మానుకోరా అని చెప్పాలి. హల్లెలూయా. అలాంటి వారిని చూస్తే నీకు మొదలే ఆ వ్యసనం కలుగుతుంది, కొంతమందికి బాధపడతారు, బాధ పెడతా ఉంటారు, గాయపరుస్తా ఉంటారు. అయితే నేనేమంటానంటే దావీదు అంటున్నాడు, నీ తండ్రికి బదులుగా, నీ పని వారికి బదులుగా దేవుడు నన్ను ఏం చేశాడు? రాజుగా నియమించాడు. అందును బట్టి నేను దేవుని ఘనపరుస్తాను. హల్లెలూయా. ఒకప్పుడు నేను కష్టాలతో ఉన్నాను, వేదనతో ఉన్నాను, బాధతో ఉన్నాను. నా ప్రభు వాటన్నిటిని తొలగించాడు. అందుకే నా ప్రభు నేను ఆరాధన చేస్తున్నాను అని చెప్పాలి. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు అర్థమైంది మీ అందరికీ? దావీదు రాజు స్థానంలో ఉండి ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. అంటే శక్తికి మించి, కొంచెం గట్టిగా చెప్పు, శక్తికి మించి నీ పనులకు ఎంత టయానికి కేటాయిస్తున్నావు, దేవునికి ఎంత టయానికి కేటాయిస్తున్నావు కూడా నీ శక్తికి మించి భక్తి చేయొచ్చు, శక్తికి మించి ప్రార్థనలు చేయొచ్చు. దేవుని దేవుని మీద ఆధారపడండి. దావీదు గొర్రెలు కాసుకునేవాడు. దావీదు ఎప్పుడు తండ్రి గొర్రెలు కాస్తూ ఎక్కడ అడవుల్లో లోయల్లో ఉన్నవాడు దేవుడు తీసుకొచ్చి చక్కగా సింహాసనం కూర్చోబెడితే ఆ స్థితిని దావీదు మర్చిపోకుండా దేవుని ఘనపరుస్తూ ఉంటే, ఆ స్థితిని మర్చిపోకుండా దేవుని ఆరాధిస్తుంటే తన భార్యకు ఎక్కసం వచ్చేస్తుంది, తన భార్య అవమానపరుస్తుంది. అయితే ఏం జరిగిందో తెలుసా? దావీదును దేవుడు ఘనపరిస్తే తన భార్యకు గర్భఫలం లేకుండా గొడ్రాలైపోయింది, శాపం వచ్చేసింది. చూడండి, దేవుని ఆత్మను పొందుకొని దేవుని ఘనపరిచే వారిని ఎవరు కూడా ఎగతాళి చేయకూడదు. గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా కొంచెం గట్టి చెప్పండి, ఏం చేయకూడదు? అవమానపరచకూడదు, ఎగతాళి చేయకూడదు. అలా చేస్తే మనం మన మీద, మన పిల్లల మీదకి శాపం వస్తుంది. కనుక దేవుని సేవకులనైనా దేవుని బిడ్డలనైనా అవమానపరచకూడదు, గాయపరచకూడదు. మన స్థాయి అది కానే కాదు. మన స్థాయి ఏంటంటే ఆయన ఆరాధన చేసే స్థాయి. ఆమేన్. మన స్థితిని మర్చిపోయి మర్చిపోయి దేవుని మన స్థితిని మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు గుడిసెలో ఉన్నాను, ఇప్పుడు దేవుడు నేను మంచిగా బంగ్లా ఇచ్చానని చెప్పి దేవుని స్తుతించాలి. హల్లెలూయా. దావీదు గొర్రెలు కాసుకుంటే ఎక్కడో ఎండల్లో, అడవుల్లో, లోయల్లో ఉన్నటువంటి వాడు ఇప్పుడు రాజసింహాసనం మీద రాజ్యములో సంతోషంగా బ్రతుకుతున్నాడు అంటే కారణం ఆ దేవుని బట్టి. అందుకని ఆ దేవుని మనం ఎప్పుడు స్తుతించాలి.
ఈరోజు నీవు నేను ఆయన స్తుతించాలి. ఎందుకో తెలుసా? ఈరోజు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే, ఆయుష్ కలిగి ఉన్నావంటే ఎప్పుడు ఆయన మనం స్తుతిస్తూనే ఉంటాం. హల్లెలూయా. ఒకసారి పౌలు శీలను చెరసాల్లో వేశారు. ఎప్పుడు వేశారు తెలుసా? రాత్రి పూట వేశారు. ఎప్పుడు వేశారు? అర్ధరాత్రి వేళ, అర్ధరాత్రి పూట వారిని పట్టుకొని చెరసాల్లో వేస్తే ఆ చెరసాల్లో ఉన్న వారందరూ కూడా ఈ టైంలో ఎవరు స్తుతిస్తా ఉన్నారు, ఈ టైంలో ఎవరు పాటలు పాడుతున్నారు, ఈ టైంలో ఎవరు కేకలేస్తున్నారు అని చెప్పి సై ఆ యొక్క ఖైదీలందరూ మేలుకొని వారితో పాటు ఏకీభవించి ప్రభువును స్తుతిస్తున్నారు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ టైంలో చూడండి, కొంతమంది తాగిన వాడు చూడండి, రాత్రి అని తెలియదు, పగలని తెలియదు, ఎప్పుడైనా కేకలేస్తూనే ఉంటాడు. కొంతమంది చూడండి, ఇంటి పక్కనే ఉందనుకో ఇల్లు, ఆ తాగొచ్చిననుకో ఆ రాత్రి అంతా మీకు కూడా నిద్ర ఉండదు. కొంతమంది కేసులు కూడా పెడతారు, అయ్యా మా ఇంటి పక్కన ఒకడు తాగుబోతున్నాడే, వాడు తాగి వస్తే మాకు నిద్ర కూడా ఉండట్లేదు అని సిటీలలో కేసులు పెడతారు. పల్లెటూళ్ళలో క్యాజువల్గా తీసేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును. కొంచెం గట్టిగా హల్లెలూయా. రాత్రి అంతా జాగారమే, ఇంకా ఒక్కొక్క భర్త తాగి వస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే మన జీవితంలో దావీదు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. మన జీవితంలో ఆ రాత్రంతా పౌలు సీల ఏం చేస్తారు తెలుసా? దేవుణ్ణి స్తుతిస్తున్నారు. అర్ధరాత్రి వేళ వారు దేవుని స్తుతిస్తున్నప్పుడు, దేవుడు పాటలు పాడి ఆయన ఆరాధిస్తున్నప్పుడు సంఖ్యలు వాళ్ళకు తెరచబడ్డాయి. వారితో పాటు మేలుకొని దేవుని ఆరాధిస్తున్న వారందరి సంఖ్యలు కూడా తెరచబడ్డాయి. కొట్టు చప్పట్లు గట్టిగా. హల్లెలూయా. అర్థమైంది మీ అందరికీ? వారు స్తుతిస్తున్నప్పుడు వారితో ఏకీభవించి స్తుతించిన వారికి కూడా మేలు కలుగుతుందా లేదా? అవమానపరిస్తే మేలు వస్తుందా? గాయపరిస్తే మేలు వస్తుందా? నిందిస్తే మేలు వస్తుందా? రాదు. వారు స్తుతిస్తున్నారు, వారు పాటలు పాడుతున్నారు, వారితో పాటు నువ్వు ఏకీభవించి ప్రార్థన చేయి, వారితో పాటు ఏకీభవించి నువ్వు కూడా ప్రార్థన చేయి, స్తుతించు, ఆరాధన చేయి. నీకు అనుకూలమైతే వారితో పాటు కూర్చొని ప్రార్థన చేయి. అలా చేస్తే వారు దీవించబడ్డమే కాదు, నువ్వు కూడా దీవించబడ్డావు. పౌలు సీల చెరసాల్లో ఉంటే ఆ చెరసాల పునాదులు కదిలాయంట, సంఖ్యలు తెరచబడ్డాయి, వారికి కూడా సంఖ్యలు తెరచబడ్డాయి. వారు సంతోషంగా ప్రభుని ఆరాధించడం మొదలుపెట్టారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? మనం స్తుతించడం మంచిది. అందుకని బైబిల్లో నుంచి చదువుదాం ఒకసారి కీర్తన ఒకసారి చదవండి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిది పద్దెనిమిది ముగించబోతున్నాను. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. పాతాళము ఏం కలుగుతుందంట? పాతాళంలో పోతే దేవునికి స్తుతి వస్తుందా? పాతాళంలో పాతాళంలో ఎవరైనా దేవుని స్తుతిస్తారా? అర్థమైంది మీ అందరికీ? పాతాళంలో దేవునికి స్తుతి కలగదు. ఆ మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు, సమాధిలోనికి దిగువారును నీ సత్యమును ఆశ్రయించరు. పంతొమ్మిదో వచనం కొంచెం చూ- కొంచెం జాగ్రత్తగా వినండి. నీ సత్యమును ఆశ్రయించరు సమాధిలోకి దిగిన వారు అంటే చనిపోయిన వారు దేవుని స్తుతించలేరు. రైట్. చనిపోయిన వారు దేవుణ్ణి నా మాట వినండి. చనిపోయిన వారు దేవుణ్ణి స్తుతించలేరు, ఆరాధన చేయలేరు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేరు, దేవుణ్ణి ఆశ్రయించలేరు. ఎందుకంటే పాతాళానికి పోతున్నారు కాబట్టి. అయితే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? పంతొమ్మిదో వచనం, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, ఈ దినమున నేను సజీవుడునై నిన్ను స్తుతించుచున్నాను. గట్టిగా చప్పట్లు కొడితే మేము హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తున్నాను. ఈ రోజున నీవు నేనేం చేయాలి? అమ్మమ్మ ఏం చేయాలి? ఆ, స్తుతించాలి. నీవు నేను సజీవంగా ఉన్నాము కనుక దేవుని స్తుతించాలి. చచ్చినోడు ఎట్లా దేవుని స్తుతించలేడు? వాళ్ళ పాతాళంలో దేవునికి స్తుతి రాదు, కృతజ్ఞతాస్తుతులు వారు చెల్లించలేరు. కాబట్టి బ్రతికినటువంటి మనము మాత్రమే దేవుని స్తుతించగలే భాగ్యము, ధన్యత దేవుడు మనకిచ్చాడు. ఆమేన్. ఎప్పుడైనా దేవుని స్తుతించొచ్చు, ఎప్పుడైనా దేవుని ఆరాధించొచ్చు, ఎప్పుడైనా నువ్వు నీ శక్తికి మించి దేవుని మహిమపరచొచ్చు, గంటల తరబడి యేసే పాదాలు పట్టుకొని ప్రార్థన చేయొచ్చు. ఈ రోజున స్తుతించినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. అందుకనే పౌలు సీల దేవుని స్తుతించినప్పుడు అద్భుతాలు దేవుడు చేశాడు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించాడు వారి మధ్యలో. ఈ రోజున నీవు నేను ప్రభువును స్తుతిస్తే మన జీవితాల్లో కూడా దేవుడు కార్యాలు చేస్తాడు. అందుకనే సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించే. అంటే ఈ రోజు మనం నేనైతే నేను సజీవుడనై చదవాలి. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తున్నాను, తల్లిదండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతును, యెహోవా నన్ను రక్షించువాడు. ఆమేన్. అందరికీ దేవుని గురించి తెలియచేయాలి, అది మన బాధ్యత. ఆయన గొప్ప కార్యాలు చెప్పాలి, ఆయన మనం స్తుతించాలి, ఆయన మనం ఆరాధించడం అది మన బాధ్యత అయి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. పది మందిలో ఉన్నప్పుడు హల్లెలూయా అనండి, ఎంత ఉత్సాహం వస్తుందో. నవ్వుకొని అండి, అవమానపరచండి. చూడండి, ఏలియా ఆ ఏలియా ఏం చేశాడు తెలుసా? ఆ బలి పశువును అందరూ వచ్చి మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అంటే అందరూ పోయి కొల్లాడుతున్నారు, కోసుకుంటున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ ఒక్కడు కూడా వారు దాన్ని దహన బలిని దహించడానికి ఏ దేవుడు కూడా దిగిరాలేదు. హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు ఏలియా ఎగతాళి చేస్తున్నాడు వాళ్ళు. ఎందుకు తెలుసా? ఈ రోజు అన్యులు చేసే భక్తి చూడండి, వాళ్ళు కేకలేస్తారు, అరుపులు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు భజన చేస్తారు, రాత్రంతా జాగారం చేస్తా ఉంటారు. కానీ దేవునికి మహిమ చెల్లించే నిజమైన దేవుని ఆరాధిస్తున్న మనము, నిజమైన దేవుని ఘనపరుస్తున్న మనము, మనం ఏం చేయాలి? వాళ్ళకంటే ఎక్కువ భక్తి చేయాలి కదా. చెప్పరేంటి? మనకంటే ముందు లేచి వాళ్ళు మైకులు పెడుతున్నారు, మనకంటే ముందు లేచి వాళ్ళు వ్రతాలు చేస్తున్నారు, మనకంటే ముందు లేచి అందరు స్నానాలు చేసి చుట్టూ దండం పెట్టుకుంటున్నారు. మనం ఏం చేస్తున్నాం? లేయటమే కష్టమైపోతుంది.
ప్రార్థన చేయడమే కష్టమైపోతుంది. సజీవులైనటువంటి మనము కదా దేవుని స్తుతించాల్సింది, మనము కదా దేవుని ఆరాధించాల్సింది. అది దేవుడు కోరుతున్నాడు. అందుకనే అపవాదైన సాతానుగాడు ఘనత పొందుతూనే ఉన్నాడు. దేవునికి ఘనతనివ్వాల్సిన మనమేమో నిద్రపోతున్నాం. దేవుని ఘనపరచవలసిన మనము బలహీనంగా ఉంటున్నాం. కాబట్టి మన శక్తికి మించి ప్రభుని ఘనపరిచినప్పుడు దేవుడు అంటాడు, నన్ను ఘనపరిచి వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కొంచెం గట్టిగా హల్లెలూయా, కొంచెం గట్టిగా హల్లెలూయా. చదవండి బైబిల్ నుంచి కీర్తనలు నూట పదహైదో కీర్తన పదిహేడవ వచనం త్వరగా. నూట పదిహేనవ కీర్తన పదిహేడవ వచనం. జాగ్రత్తగా విన్నారా? మృతులైన వారందరూ ఎక్కడికి పోతారంట? మౌన స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నువ్వు స్తుతించలేదంటే నువ్వు ఏమైనావంట? సచ్చిందానివి అవుతావు. స్తుతించలేకపోతే ఏమిటి? నువ్వు మృతుడైపోతావు. అంటే చచ్చిన వాళ్ళు ఏది కూడా పలకలేరు, మాట్లాడలేరు. అందుకని బైబిల్ ఏమంటుంది తెలుసా? నూట పదహైదో కీర్తన పద్దెనిమిదో వచనంలో ఏమంటున్నాడు? మేమైతే పదిహేడు వచనం చదువుతున్నాను, పదిహేడు, మృతులను మౌన స్థితిలోకి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు. నువ్వు స్తుతింపకపోతే నువ్వు సచ్చిన దానితో సమానం. రోజు ప్రార్థన చేయకపోతే నువ్వు సచ్చిన దానితో సమానం. నువ్వు సచ్చినోటితో సమానం. సచ్చినోడా అని తిడుతూ ఉంటారు కదా కొంతమంది. ఆడు సావుడు బతికే ఉంటాడు, కానీ ఆత్మీయంగా చచ్చిపోయినాడు అని అర్థం. ఆమేన్. భక్తి జీవితంలో చచ్చిపోయాడు, ప్రార్థన చేసుకోవడంలో చచ్చిపోతున్నాడు. ఆ దేవుని స్తుతించే విషయంలో చచ్చిపోతున్నాడు. దేవుడు అంటున్నాడు పదిహేడు వచనం అంటున్నాడు, మృతులైన వారు మౌన స్థితిలో పోతుంటారు. దేవుని స్తుతించకుండా మౌన స్థితిలోకి వెళ్ళిపోతున్నావు, మౌనంగా ఉండిపోతున్నావు. బయట మాత్రం కేకలేస్తున్నావు, అరుస్తున్నావు, దేవుని దగ్గరికి వచ్చేసరికి మౌనంగా ఉండిపోతున్నావు. అలాగ ఉండటం దేవునికి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు దేవుని ఘనపరచడానికి ఎప్పుడు స్తుతించాలి. చనిపోయిన వారు ఎవరు కూడా స్తుతింపరు. ఏం చేయరు? వాళ్ళు దేవుని స్తుతించలేరు, వారు మౌన స్థితిలోకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ పద్దెనిమిది వచ్చిన, మేమైతే ఇది మొదలుకొని నిత్యం యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించెదము, స్తుతించండి. ఆమేన్ చెప్పు కొంచెం గట్టిగా హల్లెలూయా. నేనైతే ఇది మొదలుకొని నా దేవుని నేను స్తుతిస్తాను అని ఒక తీర్మానం రావాలి. ఆమేన్. ఎందుకంటే దేవుడు నీకు ఎముకలను, నరాలను, కండరాలను, ఆరోగ్యాన్ని, సమస్తాన్ని దేవునికి ఇచ్చినాడు కనుక నువ్వు ఆయన స్తుతించాలి. స్తుతించకుండా అడ్డుపడే సాతాను సంబంధమైనటువంటి అసూయ నీలో ఉండకూడదు. అసూయ ఉంటే దేవుని స్తుతించలేము. అసూయ ఉంటే ఇశ్రాయేలు ప్రజలు చూడండి, వారిలో అసూయ ఉండటం వల్ల దేవుని స్తుతించకుండా దేవునికి వ్యతిరేకంగా మారారు. స్తుతించే వారి జీవితంలో అసూయ ఉండకూడదు. అసూయతో దేవుని స్తుతించలేము. ఎంతసేపు ఇసుకుంటారు, సనుక్కుంటారు. సనుగుడు ఉండకూడదు. ఏముండకూడదు?
ఏది ఎంతసేపు ప్రార్థన, ఎంతసేపు ఆరాధన, ఎంతసేపు వాక్యం, ఎంతసేపు పాటలు, ఈ సనుగుడు ఎక్కడ లోకంలో ఉండదు. ఏ టీవీ కాడ కూర్చొని ఎంతసేపు నువ్వు సుత్తేసేది తొందరగా అని అంటే ఊరుకుంటారు వాళ్ళు? చెప్పరేటక్క. ఇప్పుడు మీ- కొంతమంది చూసే సీరియల్లో ఎంతసేపు వస్తుంది? అర్ధ గంట సీరియల్, అవునా? చెప్పండి అక్క, ఎంతసేపు? అర్ధ గంటలో సుత్తికి ఎంత తీసుకుంటా తెలుసా వాడు? ఐదు నిమిషాలు తీసుకుంటాడు సుత్తి. హల్లెలూయా. ఎన్ని నిమిషాలు? ఒక అర్ధ గంటలో పదిహేను నిమిషాలు సుత్తి పోతే నీకు చూపించేది ఏంటిది? పదిహేను నిమిషాల సీరియల్ చూపిస్తాడు వాడు. ఆ సీరియల్ చూడటానికి నువ్వు ఆ పదిహేను నిమిషాలు కూడా చూస్తున్నా వేస్ట్ వేస్ట్. హల్లెలూయా. నీకు అర్థం కాదా? అర్థమైందా? అర్థమైందా? ఇప్పుడు భక్తి చేసే వారిలో అసూయ ఉండకూడదు, సనుగుడు ఉండకూడదు. భక్తి చేసేటప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ఎంతసేపు అని కొనుక్కుంటుంటారు, సనుగుతుంటారు చాలా మంది. ఏ సీరియల్ చూసేటప్పుడు ఆ సనుగు రాదే, ఎంతసేపు ఆ సుత్తి వచ్చేది అని వాళ్ళు అంటావా పోయి? అంత దమ్ముంది అంటావా? నువ్వే కదా బ్యాలెన్స్ ఎక్కించుకోనల్లా టీవీ చూస్తున్నావు. హల్లెలూయా. గట్టి చెప్పండి. ఆ సనుగుడు ఉంటే దేవునికి మహిమ రానే రాదు. ఆమేన్ చెప్పండి. ఇశ్రాయేలు ప్రజలందరూ మోషే దగ్గరికి వెళ్ళి సనుగుతున్నారు, మాకు ఐగుప్తులోనే ఆ కారకాయలు బీరకాయలు బాగున్నాయి, వీటికి తీసుకొచ్చి మమ్మల్ని చంపుతున్నావు అని చెప్పి సనగటం మొదలుపెట్టారు. మన్నాను కురిపించాడు దేవుడు. దేవదూతలు తినే మన్నా మనుషులు తినడానికి ఇస్తే వీళ్ళకి కర్మ సనుగుడ గొనుగుడ. అలాగా సనుగుతూ గొనుగుతూ ఉంటే, ఇసుక్కుంటుంటే నీవు భక్తి చేయనే చేయలేవు. దేవుడు ఇష్టపడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టి చెప్పండి హల్లెలూయా. సనుగుడు భక్తి చేయకూడదు, కొనుక్కుంటా భక్తి చేయకూడదు. చేస్తే దేవునికి ఇష్టమైన భక్తి చేయదు కాక. ఆమేన్ చెప్పండి హల్లెలూయా. అందుకనే ఒక రోజున ఒక ఒక సేవకుడు తన ఏకైక కుమార్తె, ఎవరు? చెప్పండి చెప్పండి, ఏకైక కుమార్తె, ఆ కుమార్తెకి పెళ్లి చేయాలనుకున్నాడు. పెళ్లి సంబంధాలు వచ్చాయి, పెళ్లి చేయాలని సిద్ధపడ్డాడు. పెళ్లి కుమార్తెగా సిద్ధపరిచి లారీలు ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తా తీసుకెళ్తా ఉంటే పాస్టర్ గారు కదా ప్రార్థన చేసి అన్ని చేశాడు. కొంత దూరం పోయేసరికి యాక్సిడెంట్ జరిగింది. ఆ కుమార్తెకి తలకాయ పగిలింది, అందరికీ దెబ్బలు తగిలి పాస్టర్ గారికి కూడా దెబ్బలు తగిలింది. ఆమె తలకు దెబ్బ తగిలింది. పెళ్లి కుమార్తె పెళ్లి అర్ధంతరంగా ఆగిపోయింది. ఆమె తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చారు. దాదాపు ఆరు సంవత్సరాల దాకా ఆ అమ్మాయి ఎక్కడుంది? కోమాలో ఉండిపోయింది. నానాన్ని పిలవటానికి నోరు లేదు, తినడానికి లేదు, గట్ట శవంలాగా పడిపోయింది హాస్పిటల్. ఈ పాస్టర్ గారు ఒక్కగానొక్క కుమార్తె, కొన్ని వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాడు. కుమార్తె బాగుపడలే, కానీ మనసులో ఒకటి నేను దేవుని స్తుతించేవాడిని, దేవుని ఆరాధించేవాడిని, దేవుని మహిమపరిచేవాడిని. నాకు ఇలా జరగటం నాకు ఎంత మాత్రం నాకు దేవుని మీద నమ్మకం లేదు. దేవుడు అంటే నాకు గిట్టట్లా, దేవుడు నాకు ఇంకా వద్దు, ఈ దేవుడు నాకు వద్దు, ఈ దేవుడు వద్దు, ఈ సావు వద్దు, ఈ కుటుంబం వద్దు, నా బ్రతికింతే అని చెప్పి దేవుని మీద అలగటం మొదలు పెట్టాడు. దేవుని బాధ పెట్టడం, దేవుని దేవుడు నాకు ఏం చేయలేదు చెప్పి దేవుని మీద తిరుగుబాటు చేయడం మొదలు పెట్టాడు. అంటే ఆరు సంవత్సరాలు గడిచిపోయింది. ప్రతి సంవత్సరం ప్రతిరోజు దేవుడు అతన్ని గద్దిస్తా ఉన్నాడు. ఏమని తెలుసా? ఇదిగో ఒక్కసారి నన్ను స్తుతించు, ఒక్కసారి నన్ను స్తుతించు నా కుమారుడా, ఒక్కసారి నన్ను స్తుతించు, ఒక్కసారి నన్ను ఘనపరచు అని చెప్పి పదే పదే దేవుడు ఆయన్ని ఏం చేస్తున్నాడు? కదిలిస్తా ఉన్నాడు, హెచ్చరిస్తా ఉన్నాడు, హెచ్చరిస్తా ఉన్నాడు. అయినా ఆ సేవకుడు ఏం చేయలే? వద్దు ప్రభా, నేను నిన్ను స్తుతించను, అంటే నాకు ఇట్లా, ఎందుకంటే నా నా కుటుంబం అంతా పాడైపోయింది, నా జీవితం అంతా పాడైపోయింది, ఇంక నువ్వు నాకు వద్దనుకుంటున్నాను, నువ్వేమో పదే పదే స్తుతించమంటావు, నేను స్తుతించను, నేను ప్రార్థన చేయను అని చెప్పి తన ఇష్టానుసారంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. దేవుడు ఇంకా బలవంతంగా హెచ్చరిస్తున్నాడు, బలవంతంగా హెచ్చరిస్తా ఉన్నాడు. చిట్ట చివరిగా ఇక ఏడో సంవత్సరం వచ్చేసింది. ఏడో సంవత్సరం వచ్చి ఆయన హాస్పిటల్కి వెళ్తున్నాడు. దేవుడు హెచ్చరిస్తున్నాడు, అయినా కూడా ఒప్పుకోలేదు. హాస్పిటల్కి అడుగు పెట్టాడు, అయినా ఒప్పుకోలేదు. హాస్పిటల్లో ఆ యొక్క పంచ దగ్గరికి వెళ్ళాడు. హాస్పిటల్ బెడ్ దగ్గరికి వెళ్ళే ముందుగా ఆయన మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆరు సంవత్సరాల నుంచి దేవుడు హెచ్చరిస్తా ఉన్నా కూడా నేను లెక్క చేయలేదు, లెక్క చేయలేదు, నేనేమాత్రం వాడిని, నా స్థితి ఏ ఏ పాటిది, నా జీవితం ఏ పాటిది, ఒక్కసారి దేవుని మాట విందాం అని చెప్పి దేవునికి లోబడి దేవుని స్తుతించడం మొదలుపెట్టాడు. ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను వ్యతిరేకంగా ఉన్నాను, నన్ను క్షమించయ్యా, అయ్యా నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలయ్యా, నీవెన్నిసార్లు చెప్తున్నా, నేను హెచ్చరిస్తున్నా, నేను నీ మాట వినలేదయ్యా, నేను స్తుతించలేదయ్యా అని చెప్పి బాధపడి కన్నీళ్లు కారుస్తూ దేవుని స్తుతిస్తున్నాడు. హల్లెలూయా అంటున్నాడు, దేవునికి స్తోత్రం అంటున్నాడు. ఈ లోపు ఆ యొక్క కోమాలో ఉన్నటువంటి కుమార్తె పైకి లేచి నానా అని పిలవటం మొదలుపెట్టింది. గట్టిగా చప్పట్లు కొట్టి మహిమపరుద్దాం. Praise lord, hallelujah.